రామకృష్ణ ఎనిమిదో కథ విందాం. మరో రెండు రోజులకు ఎవరో కవి రాయలవారు రాయలవారి స్థానానికి వస్తాడు. రాయలవారిని అభినందించాడు. అయ్యా, నేను పండితుడును. నేను చదివిన పద్యానికి సరైన అర్థం చెప్పగలను. పండితుడు మీ స్థానాల్లో ఉన్నారా? ఉంటే రమ్మనండి. ఈ పోటీలో వారు గెలిస్తే నేను పండితుడినని ఎండగా ఎక్కడా చెప్పుకోను. అందులో నేను గెలిస్తే మీ స్థానం పండితులు అందరూ నాకు చెప్పు చేతుల్లో ఉండాలి. అందరిలో నేను గెలిస్తే మీరు నా స్థాన పండితులు అందరూ నా చెప్పు చేతుల్లో ఉండాలి. మీరు మీ దగ్గర అష్టదిగ్గజాలు అష్టదిగ్గజాలు ఉన్నారు కదా, వారిలో ఎవరైనా ముందుకు వచ్చి దీని అర్థాన్ని విశదీకరించమనండి విశదీకరించమనండి. రాయలు రాయలు తలుపు వేశాడు రాయలు తలుపేశాడు. తమరు చెప్పినట్లు చేస్తానని అన్నాడు చేస్తాను అన్నాడు. సభ ప్రారంభమైంది. పండితులతోనూ మంత్రపసా మంత్ర సామంతులతోనూ తది తదితరులతోనూ ఆ సభ కళకళలాడుతూ ఉంది. రాయలువారు క్షణం ఆలోచించాడు. తన స్థానంలోని కలువులు అందరినీ సమర్థులు సమర్థులు అని రుజువు చేయు అభిప్రాయం ఉందని అనిపించింది. అందరికంటే ఘనంగా వచ్చి ఉంటాడని తలంచాడు రాయలు. అందరూ అందరికీ రాయలు సమ్మతించాడు. వచ్చిన కవిని సగౌరవంగా మర్యాద సమ్మతించాడు. వచ్చిన కవిని సగౌరవంగా మర్యాద మర్యాద చేసి కూర్చునేందుకు కూర్చునేటందుకు పీఠము వేశాడు. అనంతరం వచ్చిన అందరినీ మర్యాదని వినిపించమని కోరాడు రాయలు. రాయలు ఆ వెంటనే రామకృష్ణుడు కూడా తమ స్థానం కవిగా స్వీకరించాడు. వినిపించమని కోరాడు రాయలు వారు.
మీ మర్యాదనికి సమాధానం చెప్పగలవారు మా స్థానములోనే ఉన్నారు అని అన్నాడు. సభలో పండితులు, మా పామరులు, అనధికారులు, కావులు కావులు పామరులు, అనాధికారులు, కావులు అందరూ ఉన్నారు. ఆ కవి తన మర్యాదని ఈ విధంగా చదివాడు. రాజనంతన రాజు తత్మజులపాటి తల పన్నగియు తరణి పలికి భావ భావ భోగ సత్యకళా భావమును భావ భావ భోగ సత్యకళా భావములను అని చదివాడు ఆ కవి. పద్యాన్ని సావధానంగా విన్నారు కవులు అందరూ. సహజంగా కవి అయిన కృష్ణదేవరాయలకు దాని అర్థం గోచరించలేదు. తమ ఆస్థానం స్థానికులు స్థానికవులు ఆ పద్యానికి సమాధానం చెప్పలేక ఉన్నారు. సందేహం కలుగుతుంది కలిగింది రాయలుకి. ఆ సందర్భంలో సభలో ఉన్న రామకృష్ణ కవి అర్ధాంతరంగా లేచి నిలబడ్డాడు. కవివర్య, నేను ఒక పద్యం రాశాను, దాన్ని చదువుతాను. మీరు ఆ పద్యాన్ని విని అర్థం చెప్పవలసింది. ఈలోపు మేము మీ పద్యం గురించి, దాని అర్థం గురించి ఆలోచించగలము. ముందు నా రచనను వింటారు కదా కదా అని అడిగాడు అడిగాను. చదవండి, ఎటువంటి పద్యాన్నైనా అర్థం చెప్పగలను అన్నాడు ఆ కవి. అయితే వినండి అని మొదలుపెట్టి చదివాడు రామకృష్ణుడు. మేక తోకకు మేక మేక తోక, మేక తోకకు మేక మేక తోక, మేకకు తోకకు మేక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోక మేక తోక మేక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోకకు మేకకు తోక మేక తోక మేక మేక తోక, మేక తోకకు మేక తోక మేకకు తోక మేక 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 తోక, మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక, మేక తోక తోక మేక మేక తోక మేక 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 తోక మేక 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 తోక మేక మేక తోక తోక మేక మేక తోక మేక మేక తోక తోక మేక మేక తోక మేక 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 తోక తోక మేక మేక తోక మేక. రామకృష్ణుడు చదివిన ఈ పద్యాన్ని అర్థం చెప్పలేకపోయాడు. ఆ వచ్చిన కవి క్షణం ఆలోచించాడు. తనకు ఒకరోజు గడువు ఇస్తే అర్థం చెప్పేస్తానని చెప్పాడు ఆ కవి. అతని కోరికకు అంగీకరించి కృష్ణదేవరాయలు తదితరులు అష్టదిగ్గజాలు ఆనాటి సభ ముగిస్తి ముగింది ముగిసింది. ఆ మర్నాడు రాయలు, అష్టదిగ్గజాలు తదితరులు ప్రముఖులు వచ్చి సభలోకి ఆసీనులై ఉన్నారు. పర్యాయి కవి రాయలేదు. ఆయన చదివిన పద్యం ఇతరులకు అర్థం కాలేకపోవడమే దాని అర్థం అని వ్యంగ్యంగా అన్నాడు రామకృష్ణుడు. ఆ కవి తాము చదివిన పద్యానికేమని అర్థం చెప్పాడో అన్నాడు పెద్దన్న. పెద్దన్న వాడికి తెలిస్తే గడువు ఎందుకు అడుగుతాడు అన్నాడు మరో కవి. ఆ కవి అతిథి భవనంలోని విడిచి విడిది చేశాడు. అతనికి నరంతకున తీసుకు నరందున తీసుకుని రమ్మని భటుల్ని పంపాడు రాయలు. భటులు వెళ్ళి వచ్చారు. భటులు వెళ్ళి వచ్చారు. మహారాజా, ఆ ఆ కవి గారు రాత్రి రాత్రే అతిథి భవనమును ఖాళీ చేసి ఎవ్వరికీ చెప్పకుండా పారి పారిపోయాడని అక్కడి వారు చెప్పారు. రాయలు వారి పక్కన నవ్వాడు. అష్టదిగ్గజాలు నవ్వారు. రామకృష్ణుడు చూ చూపిన చాకచక్యానికి రాయలవారు ఎంతో మెచ్చ మెచ్చుకున్నాడు. ఆయనకు కొన్ని వరహాలు వరహాలు కాసుక కాసుక కానుక ఇచ్చాడు.